ఓం శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీమద్ Bhagavad Gita ప్రథమ అధ్యాయం నలభైవ శ్లోకం. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మా సనాతనాః ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మోభిభవత్యుత. కులం అనేటటువంటిది నశించిపోయింది అని అంటే కుల ధర్మాలు ఏవైతే ఉన్నాయో సనాతన ధర్మాలు అవన్నీ కూడా నశించిపోతాయి. ధర్మే నష్టే కులం కృత్స్నం, ధర్మం నశించిపోయింది పూర్తిగా అనంటే అధర్మం అనేటటువంటిది ఆ వృద్ధి చెందుతూ ఉంటుంది. సహజంగా మనము చూస్తూ ఉంటాము, మన పూర్వీకులు, మన తాతలు లేదా వాళ్ళ తండ్రులు అలా మన మూడు నాలుగు జనర ఆ తరాలకి పూర్వము వాళ్ళు శాస్త్ర అధ్యయనం లేకుండా భోజనం చేసేటటువంటి వారు కాదు. కొన్ని కుటుంబాలు, సంప్రదాయ కుటుంబాలు. ఇప్పుడు చూసినట్లయితే గనక అటువంటి కుటుంబాల్లో చేయకూడనటువంటి పనులు కూడా చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. తినకూడని తింటూ, తాగకూడని తాగడము, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అలా ఏమవుతుంది అని అంటే కులం అనేటటువంటిది నశించిపోయినప్పుడు కుల ధర్మాలు కూడా నశించిపోతాయి. సనాతన ధర్మాలన్నీ కూడా నశించిపోతాయి. పూర్వకాలంలో ఉదయం లేవగానే స్నానం చేసిన తర్వాత మొదట దేవుడికి నమస్కారం చేసుకోవడం అనేటటువంటి సనాతన ధర్మం. ఇప్పుడు ఉదయం లేవడం, ఇంతకు ముందు ఐదున్నర ఆరు అయ్యింది అని అంటే ఎవరు కూడా నిద్రపోతూ ఉండేవాళ్ళు కాదు. ఆరు దాటిన తర్వాత ఎవరైనా నిద్రపోయారు అని అంటే చూసిన వాళ్ళు ఎగతాళి చేసేవాళ్ళు. ఇప్పుడు ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు అయినా కూడాను పిల్లలు లేవరు, పేరెంట్స్ కూడా ఏమి అనరు. ఇదేంటి? మన సనాతన ధర్మం అనేటువంటిది నశించిపోతుంది. సనాతన ధర్మం అంటే ఇంకేదో అని కాదు, శాస్త్రబద్ధంగా నడుచుకోవడమే సనాతన ధర్మం. సూర్యోదయం లోపల నిద్ర లేవడం, స్నానం చేసిన వెంటనే దేవాలయానికి వెళ్ళి నమస్కారం చేసుకోవడం, ఇవన్నీ కూడా మన సనాతన ధర్మాలు. కానీ ఇవన్నీ ఇప్పుడున్నటువంటి సమాజంలో బిజీ షెడ్యూల్, మనం వంద పనులు చేయడానికి మనకు సమయం ఉంటుంది, కానీ దేవుడికి నమస్కారం చేసుకోవడానికి గుడికి వెళ్ళడానికి సమయం ఉండదు. ఎందుకు? Busy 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 life. ధర్మం అనేటటువంటిది మన యొక్క ఆశ్రమ ధర్మం అనేటటువంటిది మనం పాటించినప్పుడు ఏమవుతుంది? అధర్మం అనేటటువంటిది వృద్ధి చెందుతూ ఉంటుంది. అధర్మం ఏ రకంగా వృద్ధి చెందుతుంది? ఏ ఒక్కరూ కూడా, అంటే కొంతమంది, అందరూ అని కాదు, కొంతవరకైనా కూడాను ఎలానంటే ఉన్నత కుటుంబంలో పెరిగి ఉన్నత విలువలతో కొంతవరకు ఉన్నత విలువలు అనేటువంటివి ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఈ పని జరగాలి అని అంటే నేను ఈ ఇది చెయ్యాలి. ఉదాహరణకి మనము ఒక డాక్యుమెంట్స్ పైన సంతకం చెయ్యాలి. సంతకం చేస్తేనే ఆ పని పూర్తవుతుంది. ఇప్పుడు సంతకం చేసే వ్యక్తి లేరు అనుకోండి, ఏం చేస్తున్నాము? నేనే సంతకం చేసి పెట్టేస్తున్నాను. ఇదంతా కూడా ఏంటి? అధర్మం. ఇది కేవలం ఉదాహరణ మాత్రమే. ఇలాంటివి ఎన్నో కూడా చూస్తూ ఉంటాము. సనాతన ధర్మాలు అనేటటువంటివి పాటించినప్పుడు మనకి తెలియకుండానే మనలో అధర్మం అనేటటువంటిది ఈ రకంగా వృద్ధి చెందుతుంది. మరి అధర్మం అనేటటువంటిది వృద్ధి చెందినప్పుడు ఏం జరుగుతుంది? తర్వాత శ్లోకంలో ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.